జర్మనీలోని నోట్స్ ఎలా ఉంటాయి, దాని వాల్యూ మన ఇండియన్ కరెన్సీలో ఎంత ఉంటుంది వాల్యూ చూద్దాం. ఇప్పుడు వాళ్ళు ఏ ఏ వాడతారో చూద్దాం. అక్కడైతే ఫోన్పేలు, గూగుల్ పేలు అలాంటివి ఏమి ఉండవు. ఓన్లీ ఏటీఎం కార్డ్స్ ఉంటాయి. ఏటీఎం కార్డ్స్ ద్వారా మాత్రం పేమెంట్ చేస్తారు, మిగతాదంతా క్యాష్ ద్వారానే. ఇక ఇది వచ్చేసి ఫైవ్ రూపీస్ అనమాట, ఐదు రూపాయలు. ఇది వచ్చేసి చూసారుగా ఐదు రూపాయల కాగితం. అంటే మన డబ్బుల్లో ఒక్క రూపాయికి తొంభై నుంచి తొంభై రెండు పైసలు ఉంటుంది. ఇది టెన్ రూపీస్ నోట్ అనమాట. ఇది పది రూపాయల టెన్ యూరోస్, అది టెన్ యూరోస్ అనమాట. ఇందాక చూసింది ఫైవ్ యూరోస్, టెన్ యూరోస్ అనమాట. ఇది ఇలా ఉంటాయి నోటు కూడా మన పిచ్చి కాగితాలు ఉన్నట్టు ఉంటాయి, కలర్ కలర్గా టెన్ అనమాట అది. ఇది ట్వంటీ, ఇది ట్వంటీ యూరోస్. చూస్తారుగా ఇది కూడా కలర్ కలర్ పిచ్చి కాగితం ఉన్నట్టు ఉంటుంది. టూ రెండు సైడ్లు అనమాట, ఒక సైడ్ అలా ఉంటుంది, ఒక సైడ్ ఇలా ఉంటుంది. అది ట్వంటీ అనమాట. ఇది ఫిఫ్టీ యూరోస్, ఇది ఫిఫ్టీ రూపీస్, యాభై రూపాయల నోట్ అనమాట. అది వాళ్ళకి యాభై రూపాయల నోట్ అది. అంటే అక్కడ హీరోస్ అంటారు కదా, ఫిఫ్టీ యూరోస్ అనమాట అది. ఇది వచ్చేసి ఇది హండ్రెడ్ యూరోస్ అనమాట, హండ్రెడ్ యూరోస్ ఇది. చూసారుగా మన దగ్గర వంద రూపాయల కాగితం ఎట్లా ఉంటుందో అట్లే ఉంటుంది, నెంబర్ అయితే అలానే ఉంటుంది, కాకపోతే అక్కడ యూరోస్ అని ఉంటుంది అనమాట. అయ్యి అనమాట అక్కడ కరెన్సీ. ఇక్కడ వచ్చి చూసారుగా ఇలా ఉంటాయి అనమాట. తర్వాత hundred, fifty, twenty, ten, five. ఇది ఇంకొకటి టూ హండ్రెడ్, ఫైవ్ హండ్రెడ్ కూడా ఉంటుంది. ఫైవ్ హండ్రెడ్ అయితే ఇప్పుడు బ్యాన్ అయిపోయిందంట అక్కడ, అంటే వాడకంలోకి రావట్లేదు. ఇంకొకటి అయితే టూ హండ్రెడ్ అయితే ఉంది. ఇది అది టూ హండ్రెడ్ కూడా తక్కువ అనమాట, మనకు దొరకలేదు తీద్దామంటే, అది కూడా తక్కువ. ఇక ఈ కైన్స్ అనమాట. ఇది వచ్చేసి ఫైవ్, ఈ కైన్స్ వచ్చేసి అంటే దీంట్లో ఎట్లా ఉంటాయంటే ఒక రూపాయి అంటే వన్ హీరో కానించి వన్ హీరో ఉంటుంది. అంటే హండ్రెడ్ సెన్స్ అయితే ఒక హీరో, ఒక వన్ హీరో అనమాట. అంటే హండ్రెడ్ సెన్స్ అంటే వంద పైసలకి ఒక రూపాయి లెక్క. ఇంతకుముందు మనం పైసలు వాడేవాళ్ళం కదా, మనం చిన్నప్పుడు పైసలు చూసేవాళ్ళం కదా, ఇప్పుడు వాళ్ళ దగ్గర కూడా పైసలు. అది ఫిఫ్టీ పైసా, ఫిఫ్టీ పైసా కాదు, ఫిఫ్టీ సెన్స్, అది ఫిఫ్టీ సెన్స్ అనమాట. అట్లా twenty five cents, fifty cents, ten cents, five one cents, ఇట్లా ఇవి సెన్స్లో ఉంటాయి అనమాట. ఇవన్నీ చిన్న చిన్నవి, ఇవే వాడతారు ఎక్కువ అయితే. ఈ కూరగాయలకి, పాలకి, అలాంటి వాటికైతే ఇవే అవసరం పడతాయి అనమాట. ఎక్కువ మనం బిల్ అయినప్పుడే కార్డు ఇస్తాం, కానీ మిగతా టైంలో అయితే ఎక్కువ వాళ్ళైతే ఎక్కువ మనీలు వాడకంలో ఉంటుంది. ఎక్కువ అయితే డబ్బులుతో డబ్బులే వాడతారు ఎక్కువ, ఏటీఎం కార్డు తక్కువ వాడతారు అనమాట. ఏటీఎం కార్డు కూడా వాడతారు, తక్కువ అనమాట. ఎక్కువ అయితే వాళ్ళు మనీతోనే ట్రాన్సాక్షన్స్ ఉంటాయి అనమాట అక్కడ అన్నీ. ఇది అనమాట. ఇక్కడ చూసారా కైన్స్ ఎట్లా ఉన్నాయో, అవి రకరకాల సెన్స్ అనమాట. అవి ఫైవ్ వన్ సెన్స్ అంటే వన్ సెన్స్ అంటే ఒక పైసా, తర్వాత ఇరవై ఐదు పైసలు, యాభై పైసలు, ఇటు డెబ్బై ఐదు పైసలు, ఇట్లా రకరకాలుగా ఉంటాయి అన్నమాట బిళ్ళలు, కైన్స్. ఇవే ఇక వాళ్ళ ట్రాన్సాక్షన్ ఇంతకాడికి ఎక్కువ వాళ్ళ దగ్గర డబ్బులు ట్రాన్సాక్షన్ జరగదు. అవి చూసారు అవి, అది చూసారా, twenty one cents, two cents, ఇవే కైన్స్. ఆ కైన్స్ ఇవి, తర్వాత అవి నోట్స్. ఇంతవరకే ఇవి డబ్బులే ఉంటాయి వాళ్ళ దగ్గర. వేరే డబ్బులు ఇంకా ఎక్కువ కాగితాలు, పెద్ద కాగితాలు, కట్టలు కట్టలు, బెండలకు బెండలు అయితే అవి ఉండవు అనమాట. ఏ ఉన్నా అయ్యే ఏటీఎంలో కూడా తీసుకోవచ్చు. ఇది two rupees two two hundred euros అనమాట. అది ఆల్రెడీ మామూలుగా నడుస్తుంది. ఇది ఫైవ్ హండ్రెడ్ యూరోస్ కానీ తక్కువ నడుస్తూ ఉంది ఇప్పుడు అది.